వీడు ఎంత దొంగ అంటే మేము డిసైడ్ అయ్యాం, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అంతకంటే ఎక్కువ మాట్లాడదని ఐదు నిమిషాలు వీడే దుబ్బాడు. నా నాకే మాట్లాడే ఇంట్రెస్ట్ లేదు, నేను తారక్ కోసం వెయిట్ చేస్తుంటే వీడు సగం టైం. ఫస్ట్ ఒక మాట చెప్పాలి, తారకన్న సారీ మీకు అబద్ధం చెప్పాం, ఇది మ్యాడ్ సక్సెస్ మీట్ కాదు, Devara pre release Devara success meet ఇది. మళ్ళీ మళ్ళీ దేవరా ప్రెస్ సక్సెస్ మీట్ అని చెప్తే మళ్ళీ క్రౌడ్ కంట్రోల్ ఉండదని చెప్పి మ్యాడ్ సినిమా అని చెప్పేసి అన్నని పట్టుకొచ్చేసాం. Thank you so much Tarak అన్న. మీరు మా ట్రైలర్ లాంచ్ చేసిన దగ్గర నుంచి ప్రతి ఈవెంట్లో ఒకే మాట చెప్పాను, మీకు అది ఒక చిన్న జెస్చర్ ఉండొచ్చు, మాకు అది ప్రపంచాన్ని గెలిచినంత ఆనందం. అలాంటి ప్రపంచం పైన కూర్చున్నాం అన్న మీరు ఇక్కడ వచ్చినందుకు thank you so much Tarak అన్న, thank you, thank you so much. ఇక నెక్స్ట్ మీకే, మీకు thanks చెప్పడానికి వచ్చాం మేము. తారక్ అన్న ముందు మాట్లాడాలంటే నాకు కొంచెం భయంగా ఉంది, but thank you so much. ఒక్క సెకండ్ మైక్ తీసుకున్నందుకు ఒక ఇద్దరు ముగ్గురు కూడా డీడీ అని అరిస్తే నాకు చాలా ఆనందంగా అనిపించింది. Thank you so much, thank you, thank you so much. ఎందుకంటే ఎక్కువ మాట్లాడిన ఒక చిన్న మాట, thank you, thank you. మొన్న ప్రీ రిలీజ్లో ఒక చిన్న మాట చెప్పడం మర్చిపోయాను. మా మొత్తం డైరెక్షన్ టీం చాలా కష్టపడిందండి. నేను ఎంత హడావిడిలో ఉన్నా వాళ్ళకి మాత్రం ఎప్పుడు thanks చెప్పుకుంటాను. సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి రిలీజ్ అయ్యి మీ రివ్యూస్ చూసే వరకు వాళ్ళే కష్టపడుతున్నారు. మా entire direction team Pranay, Karthik, Vineel వాళ్ళందరికీ thank you so much. మన ప్రీ రిలీజ్లో మర్చిపోయాను, thank you so much. ఎందుకంటే ఎక్కువ మాట్లాడాను. తారకన్న లవ్ you అన్న, thank you so much అన్న.